ఆపిలే, ఆపిలమ్మా, ఆపిలమ్మ అయితే పక్కకు పడుతుందండి ఇప్పుడు. అరే టాప్ కింద చెప్పి దెబ్బలు పడతాయి నువ్వు. ఏమైందే ఏమైందే? ఏం చేసినావు ఈరోజు? పాలు తాగినావా? పాలు తాగినావా? ఫింగర్ పెట్టుకుంటే నిజంగానే దెబ్బలు పడతాయి. లెఫ్ట్ సైడే పడుకుంటుంది, పక్కకు పడుతుంది ఇప్పుడు. అరే బేటా, డ్రెస్ కింద చేసుకో. బ్యాడ్ హ్యాబిట్ అది. డ్రెస్ పైకి చేసుకోవద్దు, ఓకేనా? అరే దెబ్బలు పడాలా నీకు? దెబ్బలు దెబ్బలు దెబ్బలు. I love you, I love you, I love you apple అమ్మా, I love you apple. Apple.
ఏం చెప్తుంది మమ్మీ?
ఓయ్ ఆపిలే, సైడ్కి పడుకో ఒకసారి, వీళ్ళు చూస్తారంట, నీ ఫ్రెండ్స్ వాళ్ళు చూస్తారు యూట్యూబ్లో. పక్క అక్కడ సైడ్, అక్కడ సైడ్ మళ్ళీ పడుకో, పక్కకు తిరుగు, సరేనా? సరేనా? పడుకో ఇప్పుడు. చూస్తారే వీళ్ళు, నేను చెప్పి నన్ను పక్కకు పడుకుంటున్నావని వీళ్ళకి చూపించాలి కదా. అసత్యం అసత్యం. తిరగవా? తిరగవా? తిరుగు తిరుగు. ఇప్పుడు వీడియో ఏం తీస్తలేను కానీ అక్కడ తిరుగు. వీడియో తీస్తుందని ఆమె చూస్తుంది ఫోన్ దిక్కి. ఎవరిని చూస్తున్నావు? డాడీనా? మీ డాడీని చూస్తున్నావా? ఆ? ఆ? ఏ మాటలే? ఏ తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది, తిరిగేసింది. ఏ ఇవాళ ఆపిలే, ఇదిగో దొంగ పిల్ల, దొంగ పిల్ల ఫింగర్ ఎట్లా పెట్టుకుంటుందో. నా దొంగ యాపిల్ కూడా, నా దొంగ యాపిల్ కూడా. మమ్మీ ఫింగర్ పట్టుకో. అయ్ నాలుగు తీయకు, దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి. Close your mouth, close your mouth, close mouth, close. అరే దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి. Close your mouth, close your mouth.
అరే అయ్యో తిరిగేసింది. లెఫ్ట్ సైడే ఎక్కువ పడుకుంటుంది. ఆమె ఎట్లా ఎట్లా నాలుగు పెట్టుకుంటుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా? దొంగ దొంగ యాపిల్ చూసేసిన. ఇక్కడ ఒక్క చెయ్యంట ఇట్లా మీద పెట్టుకొని, లెఫ్ట్ ఫింగర్ నోట్లో పెట్టుకొని ఆమె పచ్చుకుంటుందంట. పొంగుతున్నాను, పొంగుతూ బేటా. ఓకే ఫ్రెండ్స్, అందరికి బాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు సపోర్ట్ చేస్తలేరు నా ఛానల్కి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye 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 bye. Subscribe to Apple channel, Apple channel. Bye.